నేడు ఆంధ్రప్రదేశంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాలంటీర్లుగా నేడు వాళ్ళు విధులు లేకపోవడం వల్ల వాళ్ళు నేడు పడుతున్న ఇబ్బందులు, వారి సమస్యలు తెలిపేందుకు మన ముందు అల్లూరు జిల్లా హుకుంపేట మండలం సంతారి పంచాయతీకి చెందిన వెంకటేశ్వర్లు గారు మన ముందున్నారు. ఆయన గత కొన్ని సంవత్సరాలు వాలంటీర్గా చేస్తున్నారు. మరి నేడు వారు పడుతున్న ఇబ్బందులు, సమస్యలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్ వెంకటేశ్వర్లు గారు.
నమస్కారం సార్.
నేడు మరి మీరు అప్పుడు అంటే వాలంటీర్గా చేసేవారు వైసీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడు, నేడు మీరు విధుల్లో లేరు. ఈరోజు మీరు పడుతున్న సమస్యలు, ఇబ్బందులు తెలియజేస్తారా?
తప్పకుండా తెలియజేస్తాం సార్. ఇప్పుడు మా ఏజెన్సీ గిరిజన ప్రాంతం అని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఇప్పుడు బాధపడుతున్నాం ఈ విషయంలో. మా వాలంటీర్ వ్యవస్థ అనేది అప్పుడు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాల కోసమని ప్రత్యేకంగా మాకు వాలంటీర్స్గా నియమించడం జరిగింది ప్రభుత్వం. నియమించిన తర్వాత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ప్రతి ఒక్క యాక్టివిటీస్ అంటే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మేము చక్కగా నిర్వహించడం జరిగింది. అదే కాకుండా సంక్షేమ పథకాలు అనేది కూడా ఎక్కడ ఎటువంటి ఏ అవినీతి లేకుండా స్వచ్ఛంగా ప్రజలకి అందేటట్లుగా మా యొక్క బాధ్యత, మా యొక్క కర్తవ్యాన్ని మనస్ఫూర్తిగా మేము అందించడం జరిగింది.
అంటే మీ వాలంటీర్లోనే కొంత విమర్శలు కూడా ఉండేశారు. విషయం ఏంటంటే మీకు 5,000 జీతమే వచ్చేది, అవునా కదా? అంటే 5,000 కదా జీతం ఇచ్చేవారు మీకు?
ఎస్ సార్, 5,000 మాత్రమే మాకు.
5,000 ఇచ్చేవారు.
అది జీతం కూడా కాదు, కేవలం వృత్తి మాత్రమే.
మీరు వృత్తి. మీరు ఇందులో కూడా మీరు ఏంటంటే వాలంటీర్లు ఏంటంటే ఇక్కడ పెన్షన్ ఇచ్చే దగ్గర, సంక్షేమ పథకాల దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళు చేస్తున్నారనే ఆరోపణలు కూడా ఉండేవి.
సారీ సార్, ఇది చాలా మంచి పాయింట్ అడిగారు మీరు. 5,000.
అంటే మీరు చేశారని నేను అనట్లేదు, ఈ ఆరోపణలు అయితే వచ్చాయా లేదా?
ఎస్ సార్, వచ్చింది. అది కూడా ఈ మాకు కేవలం ఈ సంక్షేమ పథకాల నుంచి డొనేషన్ చేసుకుంటున్నారు అనేటువంటి అపోహలు కొంతమంది నుంచి వచ్చింది.
వచ్చాయి.
కానీ అట్లాంటి తావు అనేది ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే మేము కేవలం చేసేది సంక్షేమ పథకాల కోసం మాత్రమే మా ఒక విధి విధానాలండి. దానివల్ల కొంతమంది అది రాజకీయ పరంగా చూసుకుంటూ ఆ విధంగా మమ్మల్ని అన్నారు. కానీ ఎక్కడికి కూడా ఎటువంటి అవినీతి అనేది జరగలేదు సార్.
అంటే ఇంకోటి కూడా ఏంటంటే మీరు అప్పుడున్న వైసీపీ గవర్నమెంట్లో వీళ్ళు వాలంటీర్లు కాదు, వీళ్ళు కార్యకర్తలు అని చెప్పని అనేవారు.
ఎస్ సార్, అది మాకు ఆల్రెడీ
అంటే అనడం కాదు, పత్రికల్లో వచ్చాయి, అలాగే ఏంటంటే పలు మీడియాల్లో వచ్చాయి, కేవలం వాలంటీర్లు ఏంటంటే వైసీపీకి తొత్తులుగా చేస్తున్నారు అనేవారు. అది మీరు కూడా చూసే ఉంటారు కదా.
అవును సార్, ఆ మాట మాత్రం వాస్తవంగా ఆ కార్యకర్తలు అనేటువంటి విషయం మాత్రం పబ్లిక్లో అది అప్పుడు ఆ రోజుల్లో బాగా రచ్చగా జరిగింది. కానీ ఈరోజు మా యొక్క ఉద్దేశం ఏంటంటే సార్, మా యొక్క వాలంటీర్స్ అనేవారు ఎక్కడికి కూడా ఎటువంటి రాజకీయానికి సంబంధించి ఆ రాజకీయానికి మేము ఈ విధంగా రాజకీయంలో ఉండి మేమైతే కానీ అటువంటిది విధులు అయితే చేయలేదు. సో అది ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఆ విధంగా టాక్ అనేది వచ్చేసింది.
అవును,
మరి మీరు కార్యకర్తలు వాలంటీర్స్ కారు అనేటువంటి ఆలోచన విధానం అయితే వచ్చింది.
కార్యకర్తలని.
కానీ మాకు ఇచ్చినటువంటి ప్రభుత్వం హామీ ఏమి ఇచ్చిందంటే సంక్షేమ పథకాలు ప్రజలకి తీసుకెళ్ళాలి, అందించాలని ఇచ్చారు.
అవును, సంక్షేమ పథకాలు మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకు అందించాలని ఇచ్చారు,
అదే ఒక సేవాభావం కింద మాకు చేశారు, ప్రభుత్వం అనేది చేసింది.
చేశారు. కాదు సార్, మరి ఇప్పుడు ఈ రోజు ఉన్న పరిస్థితి బట్టి మరి ఈ రోజు మీరు వాలంటీర్లు మమ్మల్ని తీసేశారు, మమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని చెప్పని రోడ్లు ఎక్కుతున్నారు కదా, మరి మొన్న కూటమి ప్రభుత్వం గెలకుంటే ముందు మీకు హామీ ఇచ్చిందా?
సార్, ఇది పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి ముందు వైసీపీ ప్రభుత్వము, అలాగే మనకి ఇప్పుడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వము, అలాగే జనసేన ప్రభుత్వము, అలాగే మరి బీజేపీ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఎన్నికలు వచ్చిన తర్వాత మాకు ఏం చెప్పారంటే ఎలక్షన్లకి వచ్చే ముందు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఏమని హామీ ఇచ్చారంటే, మీరు గ్రామ వాలంటీర్ అనే వ్యక్తి ఏ పార్టీకి కూడా అనుకూలంగా కాకుండా మీరు స్వతహాగా మీరు సంతోషంగా మీరు ఏ పార్టీకైనా సరే తావు లేకుండా మీరు ప్రజల దగ్గరికి వెళ్లకుండా ఓట్లు వేసినట్లయితే నేను ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా అవుతే నేను వాలంటీర్ని తీసుకునే బాధ్యత నాది అనేసి మనస్ఫూర్తిగా హామీ ఇచ్చారు. సో అదే కాకుండా మళ్ళీ 10,000 రూపాయలు మీకు గౌరవవేతనం ఇచ్చే బాధ్యత కూడా నాదన్నారు.
అవును, ఆ రోజు.
ఏ సార్, ఇప్పుడు మాకు 5,000 యాక్చువల్ సరిపోదు.
అవును,
కానీ ఆ రోజుల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం కేవలం అనేసి భృతి ఇచ్చారు. దానికి ఈ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు 5,000 మీకు సరిపోదు కాబట్టి 10,000 ఇచ్చే బాధ్యత నాది, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇస్తాము అని స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది సార్.
ఇస్తానన్నారు. అవును
దానివల్ల మేము వాలంటీర్స్
కాదు సార్, ఇప్పుడు కరెక్ట్ ఆయన ఇస్తానన్నారు. ఇప్పుడు మీరు విధుల్లో ఉన్నారు అసలు యాక్చువల్గా?
సార్ ప్రెజెంట్ అయితే కన్నా మరి 6 మంత్స్ దాకా విధుల్లో మేము పక్కకు ఉండేవి. ఆల్రెడీ పక్కగా ఉన్నట్లు మాకు అన్నీ కూడా బయోమెట్రిక్స్.
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు సచివాలయం సంబంధించి మీరు గ్రామాల్లో మీరు ఏమైనా విధులు నిర్వహిస్తున్నారా?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే గ్రామాల్లో కూడా విధులు నిర్వహిస్తూనే మేము సచివాలయంలో వెళ్ళి బయోమెట్రిక్స్ కూడా వేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ప్రెజెంట్ అయితే లేదు సార్.
ఇప్పుడు ప్రెజెంట్ వేస్తున్నారు.
ఇప్పుడు ప్రెజెంటు మన వాలంటీర్ వ్యవస్థకి సంబంధించినటువంటి శాఖ మంత్రులు డోల వీరాంజనేయ స్వామి గారు మొన్న శాసనసభలో మాట్లాడి ఆ రోజు నుంచి పుట్టిన బిడ్డ లేనప్పుడు మేము పేరు ఎలా పెడతాము, వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు, వాలంటీర్ వ్యవస్థ అనేది ఈ జీవోని తీస్తారనేసి ఒక మాట చెప్పారు.
యాక్చువల్గా జీవో లేదట కదా.
యాక్చువల్గా అయితే మాకు కూడా బాధ అనిపించే విషయం ఏంటంటే మా వాలంటీర్ శాఖ మంత్రి గారు.
అవును, అప్పుడు గతంలో వాలంటీర్ శాఖ వైసీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడే వైసీపీ నుంచి ఏంటంటే జీవో లేకపోవడం వల్లే నేడు ఈ రోజు మేమేమి చేయలేకపోతున్నాం అని చెప్పని అంటున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం.
అవును సార్, ఇదే మా అందరికీ కూడా బాధ అనిపించేటువంటి విషయం, మా గ్రామ వాలంటీర్స్ అందరికీ కూడా.
అవును,
గతంలో జీవో అనేది లేకపోతే మాకు శాలరీ వచ్చింది. సో మేము ఎలాగా ఇప్పుడు సంక్షేమ పథకాలకి మేమందరూ కూడా సేవలు చేసాము. ఈరోజు ఒకనప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్నికలైన తర్వాత ఈ జీవో అనేది ఒకనప్పుడు తీసేస్తే, సో ఇప్పుడు వాళ్ళకి వీరికి మనకు ప్రభుత్వం మారిపోయింది కదా సార్. జీవో అనేది తీసేస్తే తప్పకుండా జీవో అనేది పునరుద్ధరించవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాలి. కానీ ఏకంగా ఈరోజు జీవో లేదు, పుట్టబోయే బిడ్డని, ఈ లేని బిడ్డని మేము పేరు ఎలా పెట్టాలి అనేటువంటి విధి విధానాల్లో ఈరోజు మన కూటమి ప్రభుత్వం అనేది మమ్మల్ని దూరం పెట్టి మా ఒక విధుల నుంచి దూరం చేయడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తుంది. దీనివల్ల మేము ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2,64,000 మంది కుటుంబాలంతా కూడా ఇప్పుడు మాకు కనీసం ఒక 5,000 మాకు ఇచ్చేది వృత్తి, దానివల్లనే జీవనం గడుపుతున్నాం. మేమందరం కూడా పేదవాళ్ళం సార్. ఇందులో ఉన్నటువంటి వాలంటీర్స్ అందరూ కూడా
కరెక్టేనండి. ఎందుకంటే ఏమీ లేని వాళ్ళు, ఎందుకంటే అది వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు 5,000కి పనిచేయడం అంటే గగనం. కాకపోతే ఏమీ లేక ఇంకా అది మరి తప్పదని చేశారు మీరు, అంటే సేవాభావంతో చేశారు కొంత.
చేసాం సార్, సేవాభావంతో చేసాం. కానీ ఈరోజు ఏకంగా పార్లమెంటు సభల్లో కూడా మా వాలంటీర్ శాఖ మంత్రి గారు ఏలన చేసినట్టుగా ఒక అవగాహన లేని ఒక మాట అనేది మాట్లాడడం జరిగింది.
మిమ్మల్ని ఏలన
గతంలో 5 సంవత్సరాలు ఇప్పుడు వాలంటీర్ అనేవాడు మేము సేవ చేయలేదండి. ఆ రోజు 5 సంవత్సరాలు మేము సేవ చేసాం కదా ప్రజలకి, కేవలం 5,000 గుర్తించారు కదా, మాకేమైనా ఇచ్చారండి? మా ఒక సేవల్ని ఆ రోజు గుర్తించి మా అందరికీ కూడా మంచి మంచి అదే గుర్తించి సేవల్ని గుర్తించి మాకు ఆ రోజులు మాకు నవరత్నాల పథకాల్ని సేవ చేశారన్నటువంటి ఆలోచనతో ఆ రోజు గవర్నమెంట్ ప్రత్యేకంగా మమ్మల్ని ప్రతి ఒక్క గ్రామ సభకు సంవత్సరానికి ఒకసారి మాకు పురస్కరించేది సార్. నవరత్నాల పథకాలు తీసుకొస్తున్నారు, మంచి చేశారు అన్నటువంటి ఆలోచనతో సేవ మిత్ర, సేవ వజ్ర, సేవ రత్న అని 3 విధాలుగా మమ్మల్ని అప్పుడు ఆ రోజుల్లో పురస్కరించారు. అంత గొప్ప వ్యవస్థ అండి ఈ వ్యవస్థ. ఈ వ్యవస్థ కూడా ఈరోజు కేవలం మేము కూటమి ప్రభుత్వంకి ఎటువంటి విమర్శ అనేది మేము చేయట్లేదు.
అంటే వాళ్ళు ఇస్తారని హామీ నెరవేర్చమంటున్నారు.
ఎస్ సార్, మాకు ఆ అన్న మాట మీదగా మాకు నెరవేరిస్తే సరిపోతుంది. మాకేమన్నారు, వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంచుతాము.
అవును, ఈ మధ్యకాలంలో మరి మీరు ఈ ధర్నాలు పోరాటాలు చేశారు కదా.
అది కేవలం మేము ప్రభుత్వం తెలియజేస్తున్నాం సార్. మేము పోరాటం అనేది ఇంకా చేయలేదు.
ఓకే,
మేము పోరాటం కనుక చేస్తే ఈ విధంగా ఉండదు.
అవును,
ఆల్రెడీ మేము చేసినటువంటి సేవ ప్రతి ఒక్క విలేజ్కి, ప్రతి ఒక్క గ్రామానికి ప్రజల్లో ఉంది సార్.
ప్రజల్లో ఉంది.
వారు కూడా పూర్తిగా మాకు మద్దతు ఇవ్వడానికి రెడీగా సిద్ధంగా ఉన్నారు.
వన్స్ కరోనా సమయంలో కూడా బాగా కష్టపడ్డారు మీరు.
అవును సార్, మీరు బాగా గుర్తు చేశారు.
కరోనా సమయంలో అయితే మీ సేవలు వర్ణాతీతమని చెప్పాలి, ఎందుకంటే మాకు తెలుసు అది, ఎందుకంటే మేము కూడా చూసాం.
ఇప్పుడు
చాలా మటుకు చూసాం.
ఇప్పుడు కరోనా వచ్చిన సంవత్సరం అయితే సార్, మా వాలంటీర్స్ అనే వారికి నిద్ర లేదు సార్.
తెలుసు,
నిద్ర లేదు. రాత్రి ఏ టైం నుంచి మాకు ఎప్పుడు ఫోన్ వస్తుందో తెలియదు. కానీ ఎక్కడైనా సరే కరోనా సంబంధించినటువంటి రోగి ఉన్నాడు అనేసి అంటే అధికారుల కన్నా ముందు, పంచాయతీ అధికారుల కన్నా ముందు మేమే వెళ్ళేవాళ్ళు సార్.
వెళ్ళేవారు. అవును తెలుసు.
మేమే ఉండి దానికి మోస్ట్గా మనం ఇలాగలాగని చెప్పి
చాలా మంది చనిపోయినట్టున్నారు కదండి వాలంటీర్లు.
చనిపోయారు సార్, చనిపోయారు.
రాష్ట్రం అంటే మొత్తం ఓవరాల్గా చూసుకుంటే స్టేట్లో చాలా మంది చనిపోయారు కదా, చనిపోయారు కదా.
చనిపోయారు, చనిపోయారు, చనిపోయారు. ఇదే కాదు సార్, ఈ కేవలం ఈ కరోనాకు సంబంధించి ఈ ఒక్క యాక్టివిటీ కాదు మాది.
అన్ని విషయాల్లో ఉన్నారు.
ఇప్పుడు మేము గ్రామ వాలంటీర్ అనేవాళ్ళు ఇప్పుడు ప్రకృతి నుంచి వచ్చే వైపరీత్యాలు ఉంటుంది కదా, ఇలాంటి తుఫానులు కానీ, తర్వాత ఇలాంటి కరోనా కానీ, ఆ తర్వాత ఇప్పుడు ఏదైనా గ్రామ సభ జరిగినా కానీ, సంథింగ్ ఏ యాక్టివిటీ అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో వాలంటీర్ ఉంటాడు.
అవునవును, అన్నింటిలోనూ మీరు ముందంజలో ఉంటారు. అవును.
వాలంటీర్ అనేవాడు కన్ఫర్మ్ సార్.
ఇప్పుడు మీరు చివరగా అంటే ఇప్పుడు మీ సమస్య పరిష్కారానికి ప్రభుత్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రభుత్వానికైతే మేము చెప్పదలుచుకున్నది ఒకటి, కేవలం మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి, మాకు కావాలి. ఇప్పుడు మేము ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క వాలంటీర్ కూడా ఎవరు కూడా తెగబలిసిన వాడు కొడుకు కామండి. మేమందరూ 5,000 రూపాయల జీతానికైనా సరే మేము కష్టపడి పని చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నవాళ్ళే మేమంతా. కాబట్టి మాకు ఇచ్చేటువంటి హామీ కేవలం నెరవేర్చి చంద్రబాబు నాయుడు గారు తన యొక్క ఉన్నటువంటి అనుభవాన్ని ఇంకా గొప్పగా చేసుకుని దేశ ప్రజలకు అందరికీ కూడా సేవ చేసే భాగ్యం మాకు కల్పించాలని మేము మనస్ఫూర్తిగా వాలంటీర్స్ కోరుకుంటున్నాం సార్ ఈరోజు.
నెరవేర్చాలి. మరి నేడు మనం చూస్తున్నాము, మనం ముందంటే అలాగని కాదు, స్టేట్ మొత్తం కూడా వాలంటీర్లు అందరూ కూడా ఈరోజు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడిందని చెప్పని బాధపడుతున్నారు. మరి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మేమేమి లక్షల జీతాలు అడగట్లేదు, కేవలం 5,000 నుంచి 10,000 జీతం ఇస్తామంటున్నారు. మరి మాకు చాలా ఆనందకరమైన విషయము. మరి మేము ఎన్నికల ముందు కూడా మేము ఏ పార్టీలు కూడా పార్టీలకు అతీతం కాదు, మా వంతు మేము ఒక సామాన్యుడిగా, ఒక ప్రజలుగా, అంటే ఏంటంటే మేము ఒక సామాన్యుడిగా మాకు ఓటు హక్కు ఉంటుండగా మాకు నచ్చిన పార్టీకి మేము వేసేయాలి తప్ప మేము ఎటువంటి ప్రలోభాలకి లేకుండా మేము ఉన్నామని చెప్పని వాళ్ళు అంటున్నారు. అలాగే నేడు ఒకవేళ వాలంటీర్ వ్యవస్థనే కాకపోతే చాలామంది కూడా అంటున్నారు మాకు ఏదో ఒక దాంట్లో ఉపాధి కల్పించమని కూడా చాలామంది మనం చూస్తున్నాము, పలు పత్రికల్లో వీడియోలో కూడా వాలంటీర్లు ఇస్తున్నారు. మరి ఇప్పటికైనా సరే మరి ప్రభుత్వం స్పందించి మాకు ఆనాడు మరి ఆ రోజు జీవో లేదని చెప్పని అంటున్నారు కాబట్టి దాన్ని పునరావృతం చేసైనా సరే మాకు నేడు ఉపాధి కల్పించమని చెప్పని వారు కోరుతున్నారు. నిజంగా వాళ్ళు అందించిన సేవలు అయితే మాత్రం నిజంగా పార్టీలకు అతీతంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు అందించిన సేవలు అయితే మాత్రం నిజంగా గుర్తుంచుకోవాల్సిన విషయం అయితే మాత్రం ఎంతైనా ఉందన్నది మరి ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని, వీళ్ళ సమస్యలు ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పని ఒక వాలంటీర్గా ఆయన కోరుతున్నారు. ఆయననే కాదు, వాలంటీర్ వ్యవస్థలో ప్రతి ఒక్కరు కోరుతున్నారు. మరి ప్రభుత్వం స్పందిస్తుందా, స్పందించి వీరికి న్యాయం చేస్తుందా లేదా అనేది మరి వేచి చూడాల్సిందే. ఈరోజు ఇంటర్వ్యూ ఇవ్వడం చాలా ఆనందకరంగా ఉంది sir.
Thank you sir, సంతోషం.
మరి మీ సమస్య పరిష్కారం అవ్వాలని చెప్పని మరి మేము కూడా కోరుకుంటున్నాము.
Okay sir, thank you.
ఓకేనా, thank you.
మీరు అందరి సలహాతో మాకు ఈ మంచి న్యాయం జరగాలని మనస్ఫూర్తి కోరుతున్నాను సార్.
తప్పకుండా.